మీరు ఎప్పుడైనా అనుకున్నారా, గతంలోకి వెళ్ళి ఒక తప్పును సరిచేస్తే బాగుండునని, లేదా భవిష్యత్తులోకి వెళ్ళి వందేళ్ల తర్వాత ప్రపంచం ఎలా ఉంటుందో చూడాలని? అదే టైమ్ ట్రావెల్ అనే అద్భుతమైన ఆలోచన. కానీ ఇది నిజంగానే సాధ్యమా, లేక కేవలం సైన్స్ ఫిక్షన్ మాత్రమేనా? సింపుల్గా చెప్పాలంటే టైమ్ ట్రావెల్ అంటే కాలంలో వెనక్కి లేదా ముందుకు ప్రయాణించడం. మనమెలా స్పేస్లో ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి వెళ్తామో అలానే టైంలో కూడా కదలడం. ఇక్కడే వస్తాడు ఆల్బర్ట్ ఐన్స్టీన్. ఆయన రిలేటివిటీ సిద్ధాంతం చెబుతుంది, టైం ఫిక్స్డ్ కాదు, అది మనం ఎంత వేగంగా కదులుతున్నామో లేదా గ్రావిటీ ఎంత బలంగా ఉందో దాని మీద ఆధారపడి నెమ్మదిగా లేదా వేగంగా నడుస్తుంది. ఉదాహరణకు, ఒకవేళ మీరు లైట్ స్పీడ్ దగ్గర ప్రయాణిస్తే మీకు టైం నెమ్మదిగా గడుస్తుంది, కానీ భూమి మీద ఉన్నవాళ్లకు సంవత్సరాలు దూసుకుపోతాయి. దీనినే టైం డిలేషన్. ఇంకో అద్భుతమైన ఆలోచన వార్మ్ హోల్. స్పేస్ టైంని ఒక పేపర్లా ఊహించండి. పేపర్ని మడిచేసినప్పుడు రెండు దూరపు పాయింట్లు కలుస్తాయి కదా. వార్మ్ హోల్ అంటే అలాంటి టన్నెల్. దాని ద్వారా మీరు గతం లేదా భవిష్యత్తులోకి వెళ్ళొచ్చని థియరీ చెబుతుంది. కానీ సమస్యలు కూడా ఉన్నాయి. అందులో ప్రసిద్ధమైనది గ్రాండ్ఫాదర్ పారడాక్స్. ఒకవేళ మీరు గతంలోకి వెళ్ళి మీ తాత బామ్మల్ని కలవకుండా ఆపేస్తే, అయితే మీరు పుట్టరు. మరి మీరు పుట్టకపోతే టైం ట్రావెల్కి ఎలా వెళ్ళగలరు? ఇలాంటివే టైం ట్రావెల్ని ఇంకా రహస్యంగానే ఉంచుతున్నాయి. ఇంకా ఒక ఆసక్తికరమైన థియరీ ఉంది, మల్టీవర్స్. ఇది చెబుతుంది, మీరు గతాన్ని మార్చితే మీ టైం లైన్ పోదు, కానీ కొత్త యూనివర్స్ క్రియేట్ అవుతుంది. అంటే ఒక కొత్త రియాలిటీ. ఒక విశ్వంలో మీరు ఉన్నారు, మరొక విశ్వంలో మీరు లేకపోవచ్చు. ఇలా అనేక సమాంతర విశ్వాలు ఉండొచ్చని సైన్స్ చెబుతోంది. మరి టైం ట్రావెల్ సాధ్యమా? భవిష్యత్తులోకి వెళ్లడం సైన్స్ ప్రకారం కొంతవరకు సాధ్యమే కావచ్చు. కానీ గతంలోకి వెళ్లడం మాత్రం ఇంకా మిస్టరీగానే ఉంది. ఎందుకంటే గ్రాండ్ఫాదర్ పారడాక్స్ లాంటి ప్రశ్నలకు ఇంకా సమాధానం లేదు. అందుకే టైం ట్రావెల్ అనేది సైన్స్లోనే అత్యంత పెద్ద what if ప్రశ్నగా ఇంకా మన కలల్లోనే మిగిలిపోయింది. ప్రభావం కోసం చిన్న విరామం. మరి మీరు ఏమనుకుంటున్నారు? గతంలోకి వెళ్లే టైం మెషీన్ ఎప్పుడైనా తయారవుతుందా, లేక ఇది ఎప్పటికీ ఒక కలగానే మిగిలిపోతుందా? మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.